Welcome to Metro Udayam news. ప్రభుత్వ పాఠశాల చదివే పేద విద్యార్థులకు మట్టేవాడ సిఐ గోపి ఆధ్వర్యంలో ఐదు సైకిళ్లను పంపిణీ చేశారు. ఏజే పెడల్ సైకిల్ షాప్ వారు గిర్మాజీపేట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు సుమారు నలభై వేల రూపాయలు విలువ చేసే ఐదు సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. పేదలకు సహాయం చేయడంలో ముందుంటామని, గతంలో కూడా పేద విద్యార్థులకు సహాయం అందించామని ఆ సంస్థకు చెందిన అవినాష్ జయంత్ తెలిపారు.
మన పాఠశాలకు విచ్చేసిన
Sir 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 sir.
ఓకేనా? హ్యాపీనా? Thank you.
కారణమైనటువంటి మా మిత్రుడు జయంత్ అండ్ అవినాష్ గారికి కూడా మా యొక్క వరంగల్ ప్రజల తరపున మరియు మట్టెవాడ గిర్మాజిపేట స్టూడెంట్స్ తరపున నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. It's great thing sir. Government schools అనేటివి చాలా పూర్ పీపుల్, వాళ్ళు పూర్ పీపులే కానీ నాలెడ్జ్లో పూర్ కాదు, నాలెడ్జ్లో very powerful people. Very poor in economic but very powerful in knowledge.
ఏ న్యూస్ uncle ఇది?
ఓకేనా? యా, కాబట్టి knowledge is power. Just Abdul Kalam గారి లాగా మీరందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇప్పుడు ఎక్కువ మాట్లాడే సందర్భం కాదు. మీకు మేము లాస్ట్ టైము జయంత్ గారు, అవినాష్ గారు మా మిత్రులు ఏమన్నారంటే, తల్లిదండ్రులు లేని పిల్లలకు మనం వాళ్ళు కొనుక్కోవాలంటే మినిమం పది నుంచి పదిహేను వేలు సైకిల్కి అవుతుంది, మనం వాళ్ళు కొనుక్కోలేరు కాబట్టి సైకిల్స్ ఇద్దాం అని ఫస్ట్ టెన్త్ క్లాస్ పిల్లలకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఇది ఓన్లీ స్టార్టింగే, తర్వాత మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ నెక్స్ట్ క్లాస్ కూడా కొనసాగిస్తామని కొనసాగిస్తాం. Thank you వరండా.
ఇద్దరం కలిపి ఏజే పెడల్స్ అండ్ సైకిల్ స్టోర్ మాది. సో ఇప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్ గిర్మాజిపేట వాళ్ళకి ఒక ఫైవ్ సైకిల్స్ డొనేట్ చేసాం. ఎవరైతే పేరెంట్స్ అండ్ సింగిల్ పేరెంట్ ఉన్నారో వాళ్ళ లేరో వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు, వాళ్ళకి సైకిల్స్ డొనేట్ చేసాం. ఆల్మోస్ట్ ఒక forty to fifty thousand cycles worth of cycle donate చేసాం. అది సిఎస్ఆర్ ఆధ్వర్యంలో చేసాం.